గన్ కల్చర్ విపరీతంగా పెరిగిపోవడంతో దోపిడీలు, హత్యలతో పంజాబ్ ఇటీవల కాలంలో వార్తల్లో నిలుస్తూ వస్తోంది. తాజాగా చండీగఢ్లో పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ ఇంటికి సమీపంలో పేలుడు పదార్థాన్ని గుర్తించారు. దీంతో సీఎం నివాసంతో పాటు వారి కుటుంబ సభ్యులకు భద్రతను పెంచారు. అసలు బాంబు సీఎం ఇంటికి సమీపంలోకి ఎలా వచ్చింది అనే దానిపై విచారణ చేస్తున్నారు. ముందుగానే గుర్తించడంతో ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఒకవేళ బాంబు పేలి ఉంటే ఎలాంటి అనర్థం జరిగేదోనన్న ఆందోళన వ్యక్తమవుతోంది.
ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత, పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ మాన్ నివాసం వద్ద బాంబును గుర్తించారు. చండీగఢ్లోని సీఎం ఇంటికి సమీపంలో అనుమానాస్పద పేలుడు పదార్థాన్ని గుర్తించడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పంజాబ్ సీఎం ఇంటికి సమీపంలోని హెలిప్యాడ్కు కొద్ది దూరంలోనే ఉండడంతో ఈ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. తక్షణమే బాంబు స్క్వాడ్ను రంగంలోకి దింపి బాంబును నిర్వీర్యం చేశారు. సోమవారం సాయంత్రం సమయంలో punjab సీఎం భగవంత్ మాన్ ఇంటికి దాదాపు కిలోమీటర్ దూరంలో ఓ మామిడి తోటలో ట్యాబ్వెల్ ఆపరేటర్ ఈ బాంబును గుర్తించి పోలీసులకు, బాంబు స్క్వాడ్కు సమాచారాన్నిచ్చారు. పేలుడు పదార్థాన్ని గుర్తించిన సమయంలో సీఎం భగవత్ మాన్ ఇంట్లో లేరు. ఈ ఘటనపై రక్షణ బలగాలు దర్యాప్తు చేస్తాయని చండీగఢ్ అధికారులు వెల్లడించారు. బాంబు ఎక్కడి నుంచొచ్చింది, ఎలా వచ్చింది అని దర్యాప్తు చేయనున్నారు. పేలుడు పదార్థాలున్నట్లు సమాచారం అందడంతో పంజాబ్ సీఎం ఇంటికి సమీపంలోని హెలిప్యాడ్ వద్ద చేరుకొని పరిశీలించగా బాంబును గుర్తించారు పంజాబ్ పోలీసులు. ఇక పేలుడు పదార్థాన్ని సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఆర్మీ సిబ్బంది సైతం ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. భారత ఆర్మీ పశ్చిమ కమాండ్ ఈ ఘటనపై విచారణ ప్రారంభించింది. ఇదిలా ఉండగా మరో ఘటనలో పంజాబ్లోని గుర్దాస్పూర్ సెక్టార్లో అంతర్జాతీయ సరిహద్దులకు రెండు కిలోమీటర్ల దూరంలో సరిహద్దు భద్రతా దళం పాకిస్తాన్కు చెందిన ఓ పాత డ్రోన్ను స్వాధీనం చేసుకుంది. అందులో ఒక కిలో హెరాయిన్ ఉన్నట్లు గుర్తించింది. ఈ ఘటనపై అధికారులు దర్యాప్తు జరుపుతున్నారు. ఆ డ్రోన్ పూర్తిగా ధ్వంసమైన స్థితిలో కనిపించింది. ఇటీవలి కాలంలో పాకిస్తాన్కు చెందిన ఎన్నో డ్రోన్లు పంజాబ్లోని సరిహద్దు ప్రాంతాల్లో భారత సైన్యం గుర్తించి నిర్వీర్యం చేస్తూ వస్తుంది. ఒకవేళ ఈ డ్రోన్ల ద్వారా పేలుడు పదార్థాన్ని పంపించారా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. లేదా ఏదైనా కుట్రకోణం దాగి ఉందా అనే అనుమానాన్ని పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. ఏకంగా సీఎం ఇంటికే సమీపంలో బాంబును గుర్తించడంతో చండీగఢ్లో భద్రతను కట్టుదిట్టం చేశారు.
ఉత్తర కోస్తాలోని పలు